Praise Lord. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నీ ప్రాణము నీ సకల మార్గము ఏ దేవుని వశమున్నవో ఆయన నీవు ఘనపరచలేదు కనుక ఈ రాత్రి దేవుడు నీ లెక్క ముగించాడు. మెనే మెనే టేకెల్ ఉఫార్సీస్ అని దేవుని చేతి వేలుతో రాయబడిన శాసనం వెలువడినట్లుగా మనం చూస్తాం. అంత ముందుగా మనం చూసినట్లయితే ఐదో అధ్యాయం ఒకటో వచనం నుంచి రాజుకు బెల్షస్సరు తన అధిపతులతో, తన ఉపపత్నులతో, తన రాణులతో కలిసి విందు చేసుకొనుచు దేవుని ఉపకరణములను తీసుకుని అందులో ద్రాక్షరసం పోసి త్రాగి ఆయన ఆనందిస్తున్నట్లుగా మనం చూడగలం. కనుక దేవుని భయం లేకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లుగా మనం చూడగలం. ఈనాటి దినాల్లో కూడా దేవుని భయం లేకుండా విందులతోనూ ద్రాక్షరసంతోనూ పొద్దుపుచ్చు వారికి దేవుడు ఆయుష్ ముగిస్తాడని, దేవునికి లెక్క అప్పచెప్పాలని దేవుడు ఈ మాటల ద్వారా హెచ్చరిస్తున్నాడు. కనుక మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలని, ఆయన ఆరాధించాలని, సకల మనుష్యుల ఆయుష్ ఆయన చేతిలో ఉన్నవని దేవుడి మాటల ద్వారా హెచ్చరిస్తున్నాడు. Praise Lord, amen.